హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండి. మీరు లైక్ కమెంట్ చేయడం వల్ల మన ఛానల్ సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ఓకేనా అండి. దీంట్లో అయితే పైతనీస్ ఉన్నాయి, అడుగున ఇదిగోండి మంగళగిరి పట్టుస్ ఉన్నాయి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి. మనకి మిస్ప్రింట్ గ్రేడేషన్ వల్ల చాలా లో మార్జిన్లో అయితే వస్తుంది. ఫస్ట్ పైతనీస్ చూపిస్తాను. ఇది చూడండి, ఇది గ్రీన్ అండి. మీకు స్క్రీన్ మీద పడేదానికన్నా పచ్చి మామిడికాయ కలర్ అలా అంటారు కదా, అది ఉంది. ఇక్కడేమో మీకు స్క్రీన్ మీద ఎమరాల్డ్ గ్రీన్ లాగా పడుతుంది. కొంచెం అయితే షేడ్ ఉందండి. నేను వాంటింగ్ వాళ్ళు పిక్స్ అడగండి, నేను మాక్సిమం ట్రై చేస్తాను. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగా డాలర్ బూటీస్ వస్తుందండి. కింద ఏమో ఇదిగోండి పైతని బార్డర్, కింద మునియా బార్డర్ ఉంటుంది. పైన కూడా సేమ్ లెంత్ బార్డరే ఉందండి. ఈ వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. 1499 free shipping. Rich పళ్ళు చూడండి, పళ్ళు ఎంత బాగుందో. ఓకేనా అండి, చాలా చాలా బాగుంది. మనకి వీవింగ్ మిస్టేక్స్ అట్లా వచ్చాయి కాబట్టి ఇదిగోండి లైట్గా అక్కడక్కడ అలా లింట్స్ లా కనిపిస్తున్నాయి చూడండి. అట్లా అట్లా వచ్చాయి కాబట్టి మనకి ఈ ప్రైజులకు వస్తున్నాయండి. ఇవన్నీ 3000 అలాగా ఉండేటి శారీసేను. ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి రమా బ్లూ, మీకు స్క్రీన్ మీద ఇది కూడా అంతేనండి, ఉన్నదానికన్నా వేరే షేడే పడుతుంది. విడిగానే బాగుందండి, స్క్రీన్ మీద దానికన్నా కానీ విడిగానే బాగుంది. ట్రై చేయండి అండి. దీనికి కూడా అంతేనండి, బార్డర్లో ఏదైతే వస్తుందో పింక్ కలర్, పింక్ కలరే బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఓకేనండి. చూడండి బిగ్ బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళు ఈ సారీ ట్రై చేయండి, చాలా బాగుంది. పైన వచ్చేసి ఇక్కడ ఎంతవరకు ఉందో అంతవరకే ఉంటుందండి బార్డరు. లైట్ వెయిటే ఉన్నాయి, చాలా బాగున్నాయి. 499 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు చూడండి, పళ్ళులు కానీ శారీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి వంకాయ కలర్ శారీ అండి. చూడండి అసలు నేను తిప్పి పెట్టినట్టున్నాను శారీని. లోటస్ ఫ్లవర్స్ చూడండి, వీవింగ్ అని ఎంత నీట్గా ఉన్నాయంటే చాలా చాలా బాగున్నాయండి ఫినిషింగ్. ఇది వచ్చేసి పై బోర్డర్ అండి, సేమ్ కింద బోర్డర్ కూడా ఇలాగే ఉంటుంది. పైన మునియా బోర్డర్, ఇక్కడ వచ్చేసి లోటస్ ఫ్లవర్స్ అట్లా ఉంది. మీకు స్క్రీన్ మీద దానికన్నా విడిగా చాలా బాగుందండి శారీ. లైట్ వెయిటే ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి అండి. పళ్ళు కూడా చూడండి, అసలు వీవింగ్ క్వాలిటీ చూడండి అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు మంచిగా వీవింగ్ అయితే ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనండి, 1499 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఆరెంజ్ కలర్కి వచ్చేసి ఆరెంజ్ కూడా బెదిరి పెట్టేది అట్లా కాకుండా నైస్గా ఉందండి కలరు. మీకు స్క్రీన్ మీద కన్నా కూడా విడిగానే బాగుందండి. ఇది కూడా కొంచెం కలనేత షేడ్లో ఆరెంజ్లో ఈ పింక్ రావడం వల్ల కలనేత షేడ్ వచ్చింది. కింద వచ్చేసి ఇదిగోండి ఈ మాదిరిగా చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. దీనికి కూడా బ్లౌజ్లో ఏదైతే వస్తుందో, బార్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో పైన చూడండి 3 మునియా బార్డర్స్ వచ్చినాయి. ఓకేనా అండి.
क्या कर रही माँ?
బోర్డర్లో ఏదైతే ఉందో బ్లౌజ్ అదే వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ పడ్డప్పుడు శారీకి ఇంకా మంచిగా లుక్ ఉంటుంది. పళ్ళు కూడా చూడండి, అన్ని రిచ్ పళ్ళుస్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా చాలా నైస్గా నీట్గా ఉందండి ఫినిషింగ్ అది. Only 1499 free shipping. Next వచ్చేసి బచ్చల పండు కలర్ అంటాం కదండి, వాటిలో పళ్ళు ఇదండి.
బ్లౌజ్ ఇది. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా ఉంటుంది. ఓకేనండి. కింద బోర్డర్ ఇది. కింద బోర్డర్ అయితే టిష్యూతో వస్తుంది. పైన అంతా కూడా అలాగా వీవింగ్ వస్తుంది, సిల్వర్ వీవింగ్ అలా వస్తుంది. ఓకేనండి. Only 1450 free shipping. Next వచ్చేసి మంగళగిరి శారీస్ అండి. మీ అందరికీ మంగళగిరి శారీస్ గురించి నేను చెప్పక్కర్లేదు కదా, ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. వాటికి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్. ఇదిగోండి బోర్డర్లో ఇంతవరకు ఉండాలి కదా, కొంచెం స్ప్రెడ్ అయింది. ఇది కూడా మనకి ఎలా వస్తుందంటే షిబోరి ప్యాటర్న్లో ఉంది, పైన అంతే కింద అంతేనండి. ఇంకెక్కడన్నా మీరు బుక్ చేసుకున్నాక ఇంకెక్కడన్నా ఉంటే కన్నా చెప్తాను. మ్యాక్సిమం ఇప్పటికి ఒక 5-6 చీరలు అమ్మాయిన వాటిల్లో ఏమీ రాలేదు. ఓకేనండి. బ్లౌజ్ అయితే ఇది. పళ్ళు చూద్దామండి. చాలా బాగున్నాయండి ఈ శారీస్ కూడాను. మీకు బయటవి నేను ఒక ఇన్స్టా పేజ్లో చూస్తే 6000 ఉందండి. ఇదిగోండి కలంకారీ ప్రింట్స్ తోటి ఇలా వస్తుంది పళ్ళు. ఇది పళ్ళులో ఇదిగోండి సన్నగా జరీ లైన్స్ కూడా వస్తాయి. ఓకేనా అండి. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, పెద్ద పికాక్స్ తోటి ఇలా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లోనేనండి. అక్కడక్కడ మనకి ప్రింట్ అనేది మిస్ అవుతూ ఉంది. మనకి దిలీప్ గారు కూడా చెప్తూ ఉంటారు కదా, ప్యూర్ వాటికి పవర్ లూమ్ వాటికి తేడా. పవర్ లూమ్ ఏంటంటే నీట్గా షైన్ అవుతూ ఫినిషింగ్ బాగుంటుంది. హ్యాండ్లూమ్ అప్పుడే కొంచెం అక్కడక్కడ అలా ఎలా తలాగా అలా పడుతుంది. ఓకేనండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్కి బ్లాక్తో వచ్చింది. ఇది వచ్చేసి ఇదిగోండి పికాక్స్ బార్డర్స్తో వచ్చింది. శారీ అంతా ఇలాగ కలంకారీ ప్రింట్ వచ్చింది పళ్ళులో అట్లాగా. బ్లౌజులు అన్నిటికీ బ్లౌజులో ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంది. మ్యాక్సిమం మధ్యలో ఎక్కడా లేదండి. ఇంకొక శారీ కావాలా పళ్ళులో వచ్చింది హెవీగా, అది కూడా చూపిస్తాను. ఓన్లీ 1499 ప్లస్ షిప్పింగ్ అండి. 1499 షిప్పింగ్. ఇది వచ్చేసి రైట్ క్రీమ్ కలర్కి కో ప్యాటర్న్తో వస్తుందండి. ఇది కూడా అంతేను, కంచి బోర్డర్తో వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్. ఇది మంగళగిరి గురించి తెలుసు కదండి, లైట్ వెయిట్ ఉంటాయి, ఫాలింగ్ ఉంటాయి, స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటాయి. Only 1499 plus shipping. Only ఏంటంటే మిస్ప్రింట్ల వల్ల ఈ శారీకేనండి పళ్ళులో ఎక్కువ ఉంది. ఇవి కూడా చూడండి అక్కడక్కడ కొంచెం ఆవులు మిస్ అయినట్టుగా అలా అలాంటి మిస్ప్రింట్ల వల్లే మనకి ఈ ప్రైజ్కి వచ్చిందండి. ఇది ఏదన్నా ఫ్రాక్కి అట్లా ప్లాన్ చేసుకునేప్పుడైతే చేసుకోండి. ఇదిగోండి పళ్ళులో అయితే అలా వచ్చింది. ఓకేనా అండి. హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ కదా, అట్లా వేసేటప్పుడు ఏ మిస్టేక్స్ జరుగుతూ ఉంటే ఆ మిస్టేక్స్ అన్ని మనకి ఇలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చేస్తుంటాయి. ఇవి వచ్చేసి ఓన్లీ 1450 ఫ్రీ షిప్పింగ్ అండి.
1499 చెప్పావు.
ఇది మిస్ప్రింట్ ఎక్కువ ఉంది కదా అందుకని. ఇదిగో నెక్స్ట్ వచ్చేసి మెంతి కలర్లో ఉంటుందండి. చూడండి ప్రింట్ అంతా. ఇప్పుడు స్క్రీన్ మీద ఏ కలర్ అయితే ఉందో అదే ఉందండి రియల్గా. ఇదిగోండి పళ్ళు ఇది.
పళ్ళు ఇదండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇది. బ్లౌజ్ చూపించాం కదండి, అన్నిటికీ ఒకటేలా వస్తుంది బ్లౌజు. ఇదిగోండి బ్లౌజ్ ఇది, ఇదిగోండి బ్లౌజ్ ఇది. ఓకేనా అండి? కింద పైన బ్లాక్ తోటి అలా ఉంది. ఇదే మిస్ ప్రింట్. మ్యాక్సిమం శారీలు ఎక్కడ రాలేదండి. ఏదైనా ఉంటే కనుక నేను ఇన్ఫామ్ చేస్తాను. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి గచ్చకాయ కలర్, గచ్చకాయ కలర్ కూడా కాదండి. ఇదిగోండి మీకు స్క్రీన్ మీద ఏదైతే కనిపిస్తుందో అదే కలరు. ఓకేనండి. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఆ కలర్. ఇది వచ్చేసి ఇటుకరాయి రంగు అలా అంటుంటారు కదండి, ఆ రెడ్లో వస్తుంది బోర్డరు. గోల్డ్ జరీతోటి ఇదిగోండి ఇలాగ పికాక్స్ డిజైన్ అలా వస్తుంది. అన్ని కలంకారీ ప్రింట్స్ అండి, పిచ్వాయి ప్రింట్స్. ఇదిగోండి కలంకారీ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ ఇది, ఇదిగోండి బ్లౌజ్ ఇదండి. ఓకేనా అండి? 1499 ప్లస్ షిప్పింగ్ అండి. 1499 plus shipping.
7 minutes.
Next వచ్చేసి ఇదిగోండి లావెండర్ షేడ్లో వస్తుంది. దీనికి కూడా ఇలాగే ఇదిగోండి ప్రింట్ వచ్చేసి ఇది అక్కడక్కడ అలాగా చూడండి కొంచెం మిస్ అయింది. అలాంటి మిస్ ప్రింట్లే ఉంటుంటాయండి. ఇదిగోండి అట్లా చిన్న చిన్నగా, ఇది మామూలుగా అయితే ఇక్కడ ఇలా కలవాలి కదా, అక్కడ మిస్ అయింది ప్రింట్. అలాంటి మిస్ ప్రింట్ల వల్లే మనకి గ్రేడేషన్లో వస్తుంది. బార్డర్లో కూడా ఇదేనండి మిస్ ప్రింట్ స్ప్రెడ్ అయింది అనమాట బ్లాక్ అనేది. ఓకేనా అండి? చిన్న చిన్నవి అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళే ట్రై చేయండి అండి. లేదు మాకు అట్లా అడ్జస్ట్ అవ్వము అనుకున్న వాళ్ళు ఫ్రెష్ వే ట్రై చేయండి, మళ్ళీ ఇంటికి వచ్చాక ఫీల్ అవ్వద్దు. ఓకేనా అండి? ఇవైతే ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి. మనకు వచ్చేసి నేను ఆ ఇన్స్టాలోనే 6 చూసాను కదా, ఒకవేళ 3 or 4 ఉంటాయండి బయట. దానికన్నా మనకి ఎంతకు వస్తున్నాయండి? 3 వేసుకున్నా కానీ సగానికంటే సగానికే వస్తున్నాయి. ఎందుకంటే చిన్న అడ్జస్ట్మెంట్ అయితే. పళ్ళు ఇదిగోండి, పళ్ళు ఇలా ఉందండి. ఓకేనా అండి? దీని బ్లౌజ్ అన్నిటికీ ఒకటే బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించాం కదా అదే షేడ్లో అదేనండి బ్రికిష్ షేడే, కాకపోతే చిన్న బోర్డర్ వచ్చింది. మామూలుగా చిన్న బోర్డర్ ఒక ప్రైజు, పెద్ద బోర్డర్ ఒక ప్రైజ్ పెట్టాలండి. నేను మన కస్టమర్స్, మన సబ్స్క్రైబర్స్కి ఎంకరేజ్మెంట్ కోసమని రెండింటిని ఒకటే ప్రైజ్ పెట్టేశాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పెద్ద బోర్డర్ అయితే 16 పెట్టాలి అసలు, ఇవైతే 15 పెట్టాలన్నమాట. ఓకేనండి. ఇదిగోండి కింద వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ అంతా ఇలా ఉంటుందండి. మ్యాక్సిమం మధ్యలో ఎక్కడా లేదు. ఏదైనా ఉంటే కనుక నేను చెప్తానండి. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you అండి.